నమస్తే, welcome back to our channel joy kisan machinery. Screen మీద కనిపిస్తున్నటువంటి రైస్ మిల్ అండి. మీరు పండించిన ఐటమ్స్లో రాగిలు, సామాలు, కొర్రలు, అరకాలు ఎక్కడ ఆడించుకోవాలి, ఏ విధంగా యూజ్ చేసుకోవాలని మీరు బాధపడుతున్నారా? అయితే ఈ రైస్ మిల్ మీకోసం అండి. మీరు బాధపడిన అవసరం లేదు, ఎక్కడికో వెళ్ళిన అవసరం లేదండి. మీరు పండించిన రాగిలు కూడా ఈ రైస్ మిల్లు మీరు కమ్ముకోవచ్చు, గోధుమలు పొట్టు తీసుకోవచ్చు, సామాలు కూడా ఆడించుకోవచ్చు, కొర్రలు ఆడించుకోవచ్చు, అరికాలు ఆడించుకోవచ్చు. అన్ని విధాలుగా ఈ రైస్ మిల్ ఉపయోగపడుతుందండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. ఇది మనం ఎక్కడికో ఎక్కడైతే అక్కడ మనం తీసుకెళ్ళిపోవచ్చు, సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రైస్ మిల్ మీరు తీసుకొని ఇంట్లోనే పెట్టుకొని మీరు ఆడించుకోవచ్చు. వీటి ద్వారా మీరు అభివృద్ధి పొందొచ్చు. నాటుకోళ్ళు పెంచే వారికి ఫారం కోళ్ళు, చేపల చెరువు, రొయ్యల చెరువు, ఈ విధముగా బిజినెస్ చేసే రైతులకు కూడా ఈ రైస్ మిల్ ఉపయోగపడుతుంది. మొక్కజొన్న సెక్క ముక్క చేసుకోవచ్చు, రవ్వటాయి చేసుకోవచ్చు, అలాగే బియ్యం నూకలు చేసుకోవచ్చు. అన్ని విధాలుగా ఈ రైస్ మిల్ ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది 3 HP copper motor winding కలిగి ఉంటుంది. సింగిల్ ఫేస్ కరెంట్తో రన్నింగ్ అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. మనం ఇంట్లో వాడుకునే కరెంట్తోనే యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ రైస్ మిల్ అనేది ఉపయోగపడుతుంది. గంటకు 150, 200 కేజీల వరకు మనం ఈజీగా సింపుల్గా ఆడించుకోవచ్చు. ఇంట్లో లేడీస్ కూడా ఆడించుకోవచ్చు, బాయ్స్ కూడా సింపుల్గా ఆడించుకోవచ్చు ఫ్రెండ్స్. ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి కష్టం అనేది లేదు ఫ్రెండ్స్, సింపుల్గా ఉంటుంది. చూసారు ఫ్రెండ్స్, ఇటువంటి రైస్ మిల్ కావాలంటే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ను ఫోన్ చేయండి, లేదా మా జోయిక్ సిస్టమ్ సంప్రదించండి ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.
Subscribe to my channel.